mandakrishnamadiga గారి ఆదేశాల మేరకు మైలవరం నియోజకవర్గం రెడ్డిగూడెం మండలం రెడ్డిగూడెం పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా పనిచేస్తున్నటువంటి మోహన్ రావు గారు అదే రెడ్డిగూడెంలో రవీంద్ర అనే మాదిగ యువకుణ్ణి ఉద్దేశపూర్వకంగా స్టేషన్కి తీసుకెళ్ళి దాడి చేయడాన్ని ఖండిస్తూ MRPS, MSP మరియు అనుబంధ సంఘాలన్నీ కూడా ఖండిస్తున్నాయి. ఏదైతే ఎస్ఐ గారు మాదిగ యువకులను టార్గెట్గా తీసుకొని మాదిగ యువకులను చిత్రహింసలకు గురి చేస్తున్నటువంటి ఎస్ఐ గారిని తక్షణమే సస్పెండ్ చేయాలని ఈరోజు ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా చలో రెడ్డిగూడెం కార్యక్రమాన్ని అమలు చేయడం జరిగింది. రేపు 26వ తారీఖున చలో రెడ్డిగూడెం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, ఏదైతే మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి ఎస్ఐ గారిని తక్షణమే సస్పెండ్ చేయాలని ఉన్నతాధికారుల దృష్టికి MRPS ద్వారా, సోషల్ మీడియా ద్వారా విషయాన్ని తెలియజేయడం జరిగింది. సస్పెండ్ చేయని క్రమంలో MRPS తీసుకుని ఏ కార్యాచరణకైనా సిద్ధపడాలని, రేపు జరిగే 26వ తారీఖు చలో రెడ్డిగూడ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వందలాదిగా మాదిగలు తరలి రావాలని తెలియజేస్తూ తక్షణమే రెడ్డిగూడెంలో ఉండబడే ఎస్ఐ మోహన్ రావు గారిని సస్పెండ్ చేయాలనే డిమాండ్తో ఈరోజు ఈ యొక్క మీడియా మిత్రులకు తెలియజేయడం జరుగుతుంది. ఎప్పుడైతే డిఎస్పీ ఏసీపీ గారిని కలిసినా కూడా, సిఐ గారిని కలిసినా కూడా మాకు సరసమైనటువంటి న్యాయబద్ధంగా మాట్లాడిన తీరు కూడా లేకపోవడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఏదైతే ఎస్ఐ గారు దురుసుగా ప్రవర్తిస్తున్నటువంటి ఆ అహంకారాన్ని తగ్గించుకొని మాదిగ యువకుల్ని చిత్రహింసలు పెడుతున్నటువంటి ఆ ఎస్ఐ గారిని వెంటనే సస్పెండ్ చేయాలని కోరుతూ ఈనాటి కార్యక్రమానికి చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా MRPS సామాజిక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై మాదిగ.